Hi friends, good morning. ఈరోజు నేను మా చిన్నోడిని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే వాడికి ఎలర్జీ వచ్చిందనమాట, స్కిన్ ఎలర్జీ వచ్చింది. ఎంత వచ్చిందంటే కనీసం సరిగా నిద్ర కూడా లేకుండా ఒకటే బాగా గీరుకుంటుంది. గీరుకోవడం వల్ల ఏమవుతుందంటే దాని గోర్లు దానికే చీరుకుపోయి పాపం బాడీ అంతా కూడా రెడ్ ప్యాచెస్ లాగా వచ్చేసింది. అందు గురించి ఈరోజు గన్నవరంలోనున్న వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్ళాను నేను మా వాడిని. అయితే ఇక్కడ నేను తీసుకెళ్ళిన తర్వాత నాకు తెలిసిన షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఈ విషయం పెట్ పేరెంట్స్కి అందరికీ చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. ఇప్పుడు నేను చెప్పబోయేది, మా వాడికి అసలుకి ఎలర్జీ ఎందుకు వచ్చింది, నేను వీక్లీ వన్స్ స్నానం చేపిస్తాను, అది కూడా పెట్ షాంపూలో పెడతాను. ఒకవేళ ఎలర్జీ స్టార్ట్ అయిన తర్వాత చికెన్ పెట్టడం వల్ల వస్తుందేమో అనుకొని చికెన్ కూడా స్టాప్ చేశాను నేను. చేసి పెడిగ్రీ జ్యూసీనే కలిపి పెడుతున్నాను. చికెను ఎగ్స్ అన్నీ మానేసాను. అయినా కానీ వాడికి ఎలర్జీ తగ్గకపోగా రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. నేను అడిగాను అనమాట డాక్టర్ని, ఎందుకు సార్ ఎందుకు వచ్చింది మా వాడికి, నేను అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాను కదా, డీవార్మింగ్ కూడా మంత్లీ వేస్తాను కరెక్ట్గా అని అడిగితే అప్పుడు డాక్టర్ గారు చెప్పిన విషయం ఏంటంటే, మీరు ఇంటిలో ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి వాడే లిక్విడ్స్ వల్ల వీడికి ఇలాగా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పారు. అసలు నేనైతే షాక్ అయిపోయా, అంటే ఇట్లా కూడా వస్తాయా వీటికి అని అనిపించింది నాకు. దీనివల్ల ఎలా అయిపోయిందంటే, మా వాడికి ఈ ఎలర్జీ స్టార్ట్ అయిన తర్వాత వాడు ఇంతకు ముందు 56 కేజీస్ ఉన్నాడనమాట. ఇప్పుడు చూస్తే 43 కేజీసే ఉన్నాడు. అంటే 13 కేజీలు తగ్గిపోయాడు వీడు ఈ 2 మంత్స్లోనే ఈ ఎలర్జీ వల్ల కేవలం. అందుకనే చెప్తున్నాను, ఇప్పుడు మీరు పెట్ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో పెంచుకునే వాళ్ళు, మనం ఏంటంటే పెంచుకుంటాము ముద్దుగా, అది ఇంట్లోనే తిరుగుద్ది, మన పక్కనే పడుకుంటుంది, అన్నీ చేస్తుంది కాబట్టి ఆర్గానిక్ క్లీనర్స్ అని ఉంటాయండి. అవి మీరు చూస్ చేసుకొని అలాంటి అంటే డాగ్స్కి హామ్ చేయకోకుండా ఉండే ఫ్లోర్ క్లీనర్స్ కూడా ఉంటాయి. అవి చూసి ఆ వాటిలతో మీరు క్లీన్ చేసుకోండి ఫ్లోరు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారనమాట. ఇంకా మా వాడు చేసిన అల్లరైతే అంత ఇంత కాదు, వాడు బెంచ్ ఎక్కడో ఒక పట్టాన అందరినీ బెదిరిస్తుంటాడు, అరుస్తుంటాడు. కానీ చివరికి ఎలాగలాగా ట్రీట్మెంట్ అయితే అయిపోయింది. మెడిసిన్ రాసిచ్చారు, ఒక స్ప్రే రాశారు, షాంపూ రాశారు, సిరప్ రాశారు, మెడిసిన్స్ రాశారు. ఒక 10 డేస్ వాడి చూడండి, తర్వాత కూడా తగ్గకపోతే ఈ 10 డేస్లో మీకు ఏమైనా బెటర్మెంట్ అనిపించకపోతే మళ్ళీ తీసుకురండి, వేరే చేంజ్ చేద్దాం మెడిసిన్ అని చెప్పేసి చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విషయం అయితే జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఇందులో ఇంకా నేను ఒక ఇంపార్టెంట్ ఒకటి మీకు పట్టిక కూడా పెడతాను చూడండి, నేను అక్కడ చూశాను. అంటే ఇప్పుడు మా పప్పీకి 6 ఇయర్స్ అనమాట. అంటే డాగు మనలాగంటే మనకు 6 సంవత్సరాలు అంటే 6 సంవత్సరాలు ఉంటాయి కదా, కానీ వాటికి అలా కాదంట. అవి వాటికి 6 సంవత్సరాలు అయితే మన హ్యూమన్ లైఫ్తో లెక్కేస్తే వాడికి 45 ఇయర్స్ అంట. నేనైతే షాకు, అమ్మో అంటే ఇన్ని సంవత్సరాలతో సమానమా, 6 సంవత్సరాలు 45 సంవత్సరాలతో సమానమా అని చెప్పేసి అనిపించింది నాకు. ఎవరికైనా యూజ్ ఉంటుంది ఊరికనే, అంటే మనం చూసుకోవడం కోసం. అంటే ఇంతకుముందు మా పప్పి ఒకటి ఉండేది, దాని పేరు స్కౌటీ అనమాట. మా ఫస్ట్ డాగ్ అనమాట అది. స్కౌట్ గాడు ఉండేవాడు. వాడు చాలామందికి నా వీడియోస్ చూసేవాళ్ళందరికీ, మా వాళ్ళకి అందరికీ చాలామందికి తెలుసు స్కౌటీ గాడు. వాడైతే 14 ఇయర్స్ బతికాడమ్మా. వాడు 14 ఇయర్స్ అంటే దగ్గర దగ్గర ఇంకా 70 ఇయర్స్ బతికినట్టు అనమాట. వాడు అంత లైఫ్ లీడ్ చేసినట్టు అనమాట. అది కూడా వాడు పాపం ఏంటంటే బండి మీద తిరువూరు తీసుకెళ్ళాం మేము. ఒకవేళ ఎండ వల్ల వాడికి వామిటింగ్స్ అవుతున్నాయేమో అని మేము అనుకున్నాము. కానీ థర్డ్ డేకి వాడు వామిటింగ్ చేసింది అదంతా డాక్టర్ గారికి ఫొటోస్ అవి పెట్టి, ఏమైంది సార్, ఏంటి ఇట్లా అవుతుంది, తీసుకురమ్మంటారా విజయవాడ అని చెప్పి అడిగినప్పుడు ఇంకా సార్ చూసి చెప్పారన్నమాట, ఇది పారా వైరస్ అమ్మ, తీసుకొచ్చినా కానీ యూజ్ ఉండదు, మీరేమీ హోప్ పెట్టుకోవద్దు, నేను మెడిసిన్ చెప్తాను కానీ పెట్టండి సెలైన్స్, కానీ మీరైతే ఎలాంటి హోప్ పెట్టుకోవద్దు అని చెప్పేసి చెప్పారనమాట. వాడు అలా 14 సంవత్సరాలు బతికి చనిపోయాడు అనమాట పారా వైరస్ వల్ల. 14 ఇయర్స్ అంటే 72 ఇయర్స్ అని, వీడికి 6 ఇయర్స్ అయితే 45 ఇయర్స్ అని అలా చూసినప్పుడు మనకు కూడా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది కదా, ఓహో మన డాగ్ ఇన్ని సంవత్సరాలు ఉండిందా అని చెప్పేసి అనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన విషయాలు కొన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం కేర్ తీసుకోండి. ఇంకా మీ డాగ్స్ కూడా ఇలాంటి ఇచ్చింగ్ రాకుండా ముందే మీరు కంట్రోల్ అంటే జాగ్రత్త తీసుకోవచ్చు అనమాట. నాకు జరిగింది మీకు వేరే వాళ్ళకి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను మీకు. Bye friends.